హాయ్ అండి, welcome to GR videos DMM. ఈరోజు అయితే మన ఆంధ్ర స్టైల్లో అయితే చిత్రాన్నం అయితే రెడీ చేసేద్దామండి. ముందుగా అయితే చిత్రాన్నంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. చూస్తున్నారు కదా, పసుపు, ఉప్పు, ఇంకా కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు 2, కొంచెం కరివేపాకు, కొంచెం ఆవాలు, శనగిత్తనాలు మీకు ఎన్ని కావాలంటే అన్ని, కొంచెం 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇదైతే ఈరోజు ఎందుకు చేస్తున్నానంటే మా ఇల్లు కట్టడానికి అయితే బేల్దారులు అయితే వచ్చేసారనమాట. మార్నింగ్ మార్నింగే వాళ్ళకి టిఫిన్ రెడీ కోసం అయితే ఇది చేస్తున్నాను అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. 5 మినిట్స్లో అయితే రెడీ చేసేసుకోవచ్చు. మార్నింగ్ మనకి టిఫిన్ చేసుకోవడానికి అయితే టైం అనేది సరిపోతుంది. ఒక 5 మినిట్స్లో అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇవన్నీ ముందుగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. ప్రిపేర్ చేసేసుకొని ఇంకా ఆయిల్ అయితే కడాయిలు అయితే పోసేసాను. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడయ్యాక ఫస్ట్ శనగిత్తనాలు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత అవి బ్రౌన్ కలర్ రావాలండి. పచ్చి పచ్చిగా ఉంటే మెత్తగా ఉంటాయన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ వస్తే మనకు తినడానికి చాలా బాగుంటుందన్నమాట. కొంతమంది అయితే ఇంకా శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు కూడా వేస్తారు. నేను అవి అయితే ఇక్కడ వాడడం లేదు, ఓన్లీ శనగిత్తనాలు మాత్రమే వాడుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం బాగా వేయించుకొని తర్వాత పోపు దినుసులు అనేటివి అన్నీ ఒకటేసారి వేసేయాలండి. ఆయిల్ అయితే చాలా చిటపటలాడిపోతుంది అనమాట. కరివేపాకు కూడా చాలా ఫ్రెష్గా ఉందండి, మా చెట్లోదేను. ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇది రెడీ చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్. తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత కలర్ కోసం అయితే మనం పసుపు వేసేసుకోవాలి టేస్ట్కి. చిత్రాన్నం అయితే మనకి ఎల్లో కలర్లో బాగా రావాలంటే కొంచెం ఎక్కువే వేసుకుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఇంకా చిత్రాన్నం అయితే అప్పుడే రెడీ అయిపోయిందనమాట. ఇలా పచ్చిమిరపకాయలు అనేది ఎర్రగట్లు బాగా వేగిపోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించేసుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా పోపు దినుసులు అనేటివి చాలా ఇలా బాగా వేగిపోవాలి. వేగిపోయిన తర్వాత ఇంకా నిమ్మపండు రసం అయితే తీసుకున్నాను కదా, అదైతే లాస్ట్లో వేసేయాలన్నమాట. నేను 3 నిమ్మపండ్లు అయితే తీసుకున్నాను. 3 నిమ్మపళ్ళ రసం అయితే పోసేసాను. ఒక చేరు అన్నం లేకైతే ఇది సరిపోతుందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ ఏం చేయాలో ఇంకా టైం లేదన్నమాట. ఇంకా బేల్దారులు అయితే వచ్చేసారు. ఇద్దరు బేల్దారులు, నలుగురు కూలోళ్ళు అయితే వచ్చేసారు. వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నాను.
చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలా ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా 2 మినిట్స్ అలా వేయించేసుకుంటే ఇంకా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, లెమన్ రైస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా రైస్లో కలిపేసి అలా అంతా వీడియో అయితే తెలియదు, టైం లేదనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంట్లో అయితే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు 2 మినిట్స్లో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి ఈజీ వీడియోస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.